హలో అండి, గుడ్ ఈవినింగ్. చూడండి, ఇంక నైట్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక చూడండి, రైస్ అయితే పెట్టా, అన్నం అయితే కొంచెం ఉంది. చూడండి, ఇక రైస్ అయితే పెట్టాను, ఉడుకుతుంది. కర్రీ వచ్చేసి టమాటాలు ఇక చేపలు అయితే ఉన్నాయి. కర్రీ చేద్దామని చెప్పేసి టమాటా ఎండు చేపలు అయితే ఉన్నాయండి. ఇక అవి కర్రీ అయితే చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను ప్రాసెస్ అయితే. ఇవన్నీ శుభ్రం కడుక్కుంటా. చూడండి, టమాటాలు అయితే శుభ్రంగా 2 సార్లు అయితే కడుక్కున్నానండి. ఇది ఇగో సిమ్లో పెట్టేస్తాను రైస్ అయితే. నిన్నైతే
సండే మండేలు అయిపోయి నువ్వు ఒక పేపర్ కావాలి ఇవ్వ.
ఏమో నీ బుక్లో ఉన్నాయి, తీసుకోపో.
పాత బుక్.
ఇప్పుడు ఉందిగా నోట్స్ బుక్ బ్యాగ్లోని. ఇక చూడండి, కడ్డీలు.
అమ్మా, నువ్వు కొన్ని నోట్స్ ఉంచున్నావుగా, అయ్యి కావాలి. వాటిలలో కూడా అందరూ రాస్తున్నారు. ఈ నోట్స్ కావాలి.
నాకేం వచ్చబ్బా ఇంగ్లీషు. ఆ, నా పేరు కాదు, మీ నాయనమ్మ పేరు మీ తాతయ్య పేరు అంటున్నావు. మీ నాయనమ్మ తాతయ్యదంట, నాయి కావు, మాయి కావు. ఓరే, మాయ ఎట్లా వేస్తారబ్బా? ఓ నాయి కాదురా, లక్కి తల్లి రాసేది మీ తాతయ్య మీ నాయనమ్మయ్యరా. ముందు అడగరా.
రొయ్యలు. చూడండి, ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేసాను. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. చూడండి, రొయ్యలు అన్నీ శుభ్రం చెరిగాను కదా, అవంతా చెత్త ఇగో నానబెట్టుకున్నా. కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను ఇక. చూడండి, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఇవైతే వేయించుకుంటున్నా. చూడండి, తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. తాలింపులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా నేను. మ్యాక్సిమం కర్రీస్ అన్నిట్లలోనే ఇంకా తాలింపులోనే వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి మగ్గాలి. ఆనియన్స్ ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ బాగా ఆయిల్లోనైతే ఫ్రై అవ్వాలి. చూడండి, తాలింపు అయితే వేగింది కదా, ఇక రొయ్యలు అయితే వేస్తున్నాను. ఇవైతే బాగా కొంచెం ఆయిల్లోనైతే చూడండి, ఇక రొయ్యలు అయితే బాగా వేగినాయి. టమాటాలు అయితే వేసుకుంటున్నా.
చూడండి, టమాటాల కింద పడిపోయినాయి ఈ 3 మిరపకాయలు కట్ చేసేస్తాను. చూడండి, బాగా కలుపుకున్నాను కదా. మూత పెట్టేసుకుంటే టమాటా అనేది మగ్గిద్ది. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే టమాటా మగ్గిద్దిగా. ఫైన ఇది కూడా అంతే. ఇవి 4 కాయలు చూడండి, కట్ చేయలేదు, కట్ చేసి ఇందులో వేస్తాను కర్రీలోని. ఇక ఈ కాయలు కూడా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఈ 4 కాయలు బాగా కలుపుకొని నాకు 5 మినిట్స్ 10 మినిట్స్ మూత పెడతాను. టమాటాలు మగ్గాలి కదా. చూడండి, టమాటాలు అయితే మగ్గినాయి కదా. కారం అయితే వేస్తున్నా తగినంత. టమాటాలు మగ్గిపోయినాయి. కొంచెం అయితే వేస్తా. బ్లాక్ కలర్లోకి వస్తుందండి. ఫైనల్కి అయితే వచ్చింది. హీట్ మూలన బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. బాగా కలిపేసుకున్నాం. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఇక మసాలా కారం అంతా వేసాను కదా, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఓకే అండి, వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోలో కలుసుకుందాండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.